గుమ్మడికాయ గుమ్మంపై కడితే ఇంటికి మేలు, అదే గుమ్మడికాయ జ్యూస్ చేసుకొని తాగితే ఒంటికి మేలు. అయితే ఈ గుమ్మడికాయ జ్యూస్ను చక్కెర మరియు తేనె అనుపానాలతో తీసుకుంటే కలిగే అద్భుత ప్రయోజనాలు. అదేవిధంగా ఈ గుమ్మడికాయ జ్యూసులో అల్లం, మిరియాలు, సైంధవ లవణం కలిపి అనుపానంగా తీసుకుంటే కలిగే మేలు. అంటే మీరు ఈ జ్యూస్ను రెండు రకాలుగా, ఒకటి హాట్గా మరియు ఒకటి స్వీట్గా. స్వీట్గా తీసుకున్న వారికి ఒక రకంగా మేలు చేస్తే, హాట్గా తీసుకున్న వారికి ఇంకో రకంగా మేలు చేస్తుంది. అది ఎలాగో ఈ వీడియో పూర్తిగా చూడండి. ముందుగా ఈ జ్యూస్ తయారు చేసుకునే విధానాన్ని, అంటే ఈ గుమ్మడికాయ నుండి జ్యూస్ను తీసే విధానాన్ని చూపిస్తాను. తర్వాత ఈ జ్యూస్లో నేను మీకు ఇందాక చెప్పినట్టుగా ఏది కలిపి తీసుకుంటే ఎటువంటి ఉపయోగాలు అనేది కూడా చెప్తాను. ముందుగా ఈ జ్యూస్ను స్వీట్గా తీసుకుంటే కలిగే అద్భుత ప్రయోజనాలు చెప్తాను. ఈ జ్యూస్లో మీరు కాస్తంత చక్కెర మరియు కాస్తంత తేనె కలిపి త్రాగినట్లయితే నిద్రలేమి సమస్య తగ్గుతుంది, శరీరానికి శక్తినిస్తుంది, వీర్యవృద్ధి, సంభోగ శక్తిని కలిగిస్తుంది, అపార మేధాశక్తిని కలిగించి మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది, రక్తం వృద్ధి చెందుతుంది, రక్తహీనత సమస్య తగ్గుతుంది, నీరసం, నిస్సత్తువ, అలసట వంటి శారీరక రుగ్మతలు తగ్గి రోజంతా యాక్టివ్గా ఉండేలా శక్తిని ఇస్తుంది. ఇక రెండవది, ఈ జ్యూస్ను హాట్గా తీసుకుంటే, అంటే ఇందులో కాస్తంత అల్లం రసం, చిటికెడు మిరియాల చూర్ణము, చిటికెడు సైంధవ లవణము కలిపి త్రాగినట్లయితే జీర్ణక్రియ బాగుపడుతుంది, గుండె సంబంధ సమస్యలు తగ్గుతాయి, బరువు తగ్గడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది, కిడ్నీ పనితీరు మెరుగుపరుస్తుంది, మలబద్ధక సమస్య పోగొడుతుంది, హై బీపీ అదుపులో ఉంటుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి